Prabhas మరియు Nag Ashwin కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర 29 రోజుల్ని కంప్లీట్ చేసుకుంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డేస్ లో కూడా దిమ్మ తిరిగి ఆక్యుపెన్సీని హోల్డ్ చేసి బ్లాక్ బస్టర్ రన్ ని కంటిన్యూ చేస్తోంది. చాలా ఏరియాల్లో kalki సినిమాకి 28వ రోజు కన్నా 29వ రోజు ఎక్కువ కలెక్షన్స్ రావటం మన టాలీవుడ్ సినీ వర్గాలను సైతం ఆశ్చర్యపోయేలా చేసింది. రీసెంట్ గానే kalki సినిమా 1100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది కాబట్టి సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ వీకెండ్ కి 1200 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశాలున్నాయని Indian cinema box office confirm చేస్తోంది. నాలుగో వారంలో కూడా హైయెస్ట్ ఆక్యుపెన్సీని నమోదు చేయడం, బ్లాక్ బస్టర్ రన్ ని కంటిన్యూ చేయడం ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క స్టార్ హీరోకి ఇది సాధ్యం కాలేదు. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర RRR లాంటి బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ మూవీకి కూడా 29వ రోజు kalki సినిమా కన్నా చాలా తక్కువ కలెక్షన్స్ వచ్చాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు kalki సినిమా కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 93.48 కోట్లు, సీడెడ్ ఏరియాలో 21.92 కోట్లు, ఉత్తరాంధ్రలో 21.64 కోట్లు, ఈస్ట్ గోదావరి 12.96 కోట్లు, వెస్ట్ గోదావరి 9.64 కోట్లు, గుంటూరులో 11 కోట్లు, కృష్ణా జిల్లాలో 11.26 కోట్లు, నెల్లూరు ఏరియాలో 6 కోట్లు. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 193.96 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 36 కోట్ల మార్క్ ని దాటేసింది. తమిళనాడు 23.24 కోట్లు, కేరళలో 13 కోట్లు, ఇంకా హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 146 కోట్ల మార్క్ ని దాటేసింది. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 130 కోట్లు, ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 546 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 1100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. మరికొన్ని రోజుల్లోనే 1200 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. అంతేకాకుండా kalki సినిమాని ఈ సినిమా టీం వేరే లాంగ్వేజెస్ లో కూడా సినిమాని రిలీజ్ చేయబోతోంది. మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రన్ కంప్లీట్ అయిన వెంటనే వేరే కంట్రీస్ లో కూడా ఈ సినిమాని భారీగా రిలీజ్ చేయబోతున్నారు. Prabhas kalki cinema Indian box office దగ్గర వచ్చిన కలెక్షన్స్ కన్నా మైథాలజీ కాన్సెప్ట్ కాబట్టి వేరే కంట్రీస్ లో ఎక్కువ కలెక్షన్స్ రాబోతున్నాయని బాలీవుడ్ మీడియా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తోంది. kalki సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.